రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నది SAGUBATA YouTube channel. ప్రస్తుతం మనం పెద్దపల్లి జిల్లాలోని కాల్వశ్రీరాంపూర్ మండలంలో మంగపేట గ్రామంలో శ్యామ్ రైతు దగ్గర ఉన్నాము. వీరు గత పదిహేను పదహారు సంవత్సరాల నుండి వర్మి కంపోస్ట్ తయారు చేసుకుంటూ చుట్టుపక్కల ఉన్న గ్రామాలలోకి సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసే రైతులకు వర్మి కంపోస్ట్ ఇస్తున్నారు. వర్మి కంపోస్ట్ తయారీ తయారీ చేయడంలో ఉండే మెలకువలు, కష్ట నష్టాల గురించి శ్యామ్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం శ్యామ్ గారు.
నమస్తే అండి.
మీరు గత పదిహేను పదహారు సంవత్సరాల నుండి వర్మి కంపోస్టు తయారు చేస్తున్నారు. ఈ వర్మి కంపోస్టు తయారీలో పాటించవలసిన మెలకువలు ఏ విధంగా చేస్తారు?
మేము ఇది గత పదిహేను పదహారు సంవత్సరాల నుంచి నడిపిస్తున్నాం. అప్పుడున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ శాఖ వారి ప్రోత్సాహంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా దీనిలో వర్మి హ్యాచరీ అంటే ఎక్కువ మొత్తంలో వానపాములు ఉత్పత్తి చేయడానికి దీన్ని మనం ఉపయోగిస్తున్నాం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అప్పుడు ఉన్న అన్ని మండలాలకి, అన్ని డివిజన్లకి మన దగ్గర నుంచే వానపాములు సరఫరా జరిగినాయి. వర్మి బెడ్స్ కానీ, వర్మి హ్యాచరీస్ కానీ, వర్మి కంపోస్ట్ షెడ్లకు కానీ ఇక్కడ నుంచే మనం కరీంనగర్ నుంచి కూడా వచ్చి కొనుక్కుంటారు. గోదావరి కానీ, మంచిర్యాల, ఇప్పుడు మిద్దె తోటలు ఉన్నాయి కదా, మిద్దె తోటల వాళ్ళు కూడా రూఫ్ గార్డెన్ మిద్దె తోట వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి తీసుకుపోతారు.
రూఫ్ గార్డెన్స్ అంటాం మామూలుగా.
అడిగితే మనం కూడా పంపిస్తున్నాం వాళ్ళకి.
అదే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే నాణ్యమైన ఎరువు మీ దగ్గర నుండి లభ్యమవుతుందని రైతులు చెప్తున్నారు.
నిజమే, మొత్తం ఇది మనం పెండతో పూర్తిగా పెండతో తయారు చేస్తున్నాం. ఇది ఎలాంటి వేస్టేజ్ ఉండదు. పూర్తిగా అంటే వానపాములు కూడా విపరీతంగా ఉంటాయి ఇందులో. మన దగ్గర ఉత్పత్తికి సరిపోయే వానపాములు ఉంటాయి. ఇట్లా వీటి ద్వారా మనం తయారు చేస్తున్నాం.
కామన్ గా మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే ఇంత మట్టి కలిపి అది చేస్తారు. మీరు ప్యూర్ గా పెండ అంటారు. ఇంత మొత్తంలో పెండ ఎక్కడ నుండి తీసుకొని వస్తారు?
రైతుల దగ్గర నుంచి కానీ, డైరీ ఫార్మ్స్ కానీ ఉంటే వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకొని వస్తూ ఉంటాం.
దగ్గరున్న డైరీ ఫార్మ్స్ నుండి ఒకటేసారి గుత్తగా పట్టుకొని వస్తారు. ఓకే, ఇప్పుడు మళ్ళీ ప్రస్తుతంగా పెద్ద మొత్తంలో ప్లాన్ చేస్తున్నారు. ఇది ఏ విధంగా ప్లాన్ చేశారు?
ఇది ప్రస్తుతం గ్రామ పంచాయతీలలో సాగ్రిగేషన్ షెడ్లలో వర్మి కంపోస్టు తయారు చేయడానికి అది చేస్తారు.
ఎరువు మీరు లాస్ట్ నాలుగైదు సంవత్సరాల నుండి హరితహారం నర్సరీలలో ఉన్నాయి, నర్సరీలలో కూడా సప్లై చేస్తున్నారని తెలిసింది.
చేసినాం, అట్లా కూడా ఇచ్చినాం మనం నర్సరీ. ఇప్పుడు మన జీపీ నర్సరీలకు సప్లై చేసినాం.
గ్రామ పంచాయతీ నర్సరీ అంటే ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు మీకు ఆర్డర్ ఏమంటారా లేకపోతే ఎట్లా ముందు చెప్తేనే మీరు తయారు చేస్తారు?
మామూలుగా మన దగ్గర నాణ్యత తయారవుతుంది కాబట్టి ఒక రకంగా ఆర్డర్ అన్నట్టే వాళ్ళు అడిగితే దానికి సరిపడా, అంటే పెద్ద మొత్తంలో లేదు మన దగ్గర స్టాకు.
నాణ్యమైంది కాబట్టి దానికి తగ్గ డిమాండ్ ప్రకారం మనం ఇచ్చేస్తాం.
అంటే ఈ ఎరువును మళ్ళీ జల్లి జల్లెడ బట్టి
జల్లెడ, అక్కడ జల్లెడ ఉన్నది, జల్లెడ అందులో జల్లెడ బట్టి మనం మంచిగా ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది ఉంటుంది.
చేస్తారు. ఇప్పుడు ఇంకేమన్నా సేంద్రియ సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు ఉంటారు కదా, తీసు
తీసుకెళ్తారు టన్నులకు, వాళ్ళు టన్ను టన్ను కూడా తీసుకెళ్తారు.
ఆర్డర్ ఇచ్చి తీసుకెళ్తారు.
తీసుకెళ్తారు. పాలీ హౌస్లో వాళ్ళు తీసుకుపోతారు. పాలీ హౌస్ నర్సరీ, ఇప్పుడు
పాలీ హౌస్ ఎక్కువ అంటే ఇప్పుడు వెజిట కూరగాయలు సాగు చేసే రైతులు కానీ
కూరగాయల నర్సరీలు రోడ్ల పొంటి పెట్టే నర్సరీలు కూడా తీసుకుపోతారు మన దగ్గర, వాళ్ళు కూడా తీసుకుపోతారు.
వెజిటబుల్ నర్సరీ వాళ్ళు కూడా మీ దగ్గరికి వచ్చి తీసుకుపోవడం జరుగుతుంది.
మెయిన్గా ఇప్పుడు రూఫ్ గార్డెన్ పెట్టుకున్న వాళ్ళకి అంటే ఇంటి మీద పెట్టుకుంటారు, ఎక్కడి నుంచి వస్తుందో ఏందో తెలియదు వర్మి కంపోస్ట్ అంటే. ఇది ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తారు కాబట్టి, మళ్ళీ వ్యవసాయ శాఖతో అనుబంధం ఉంది కాబట్టి, అధికారులు అందరికీ తెలుసు కాబట్టి మనకు సిఫారసు చేస్తే వ్యవసాయ శాఖకు అనుబంధంగా ఆదర్శ రైతుగా చేసిన అప్పుడు మా డివిజన్ కానీ జిల్లాకు సంబంధించి రైతు సదస్సులలో స్టాల్స్ పెట్టి అప్పుడు నుంచి నేను ప్రచారం చేసిన. కాకపోతే రైతు స్థాయిలో ఇది ఇప్పటి వరకు సక్సెస్ కాలే, అంటే రైతులు చేసుకోలేకపోతున్నారు. యాంత్రీకరణతోటి పశువుల సంపద అంతా కోల్పోయినప్పటికీ వాళ్ళకి మనసులో ఉన్న ఇది మా భూములు ఖరాబ్ అవుతున్నాయి రసాయనాల వల్ల అని ఉన్నప్పటికీ ఇంకా సేంద్రియం వైపు మొగ్గు చూపడానికి వెనక ముందు అవుతారు, అంత రసాయనాలతోటే పండిస్తారు. కొంతమంది ప్రయత్నం చేసిర్రు, అంటే మనం వానపాములు ఇచ్చినాం, వ్యవసాయ శాఖ కూడా సబ్సిడీ ఇచ్చింది రైతులకి, కానీ రైతు స్థాయిలో ఇంకా ఉత్పత్తి చేసుకునే అంత మానసిక స్థితిని పొందలేదు. అట్లా వాళ్ళు చేసుకున్నా మళ్ళీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు నడిపించి బంద్ చేసుకుంటారు. మెయిన్ ఇది కుళ్ళిపోయే చెత్తతోటి అవుతుంది కాబట్టి ఆ చెత్త గడ్డి అన్ని తగలబెడతారు. కానీ ఒక కాడేసుకొని దీనికి నిజం చెప్పాలంటే ఒక షెడ్ కూడా అవసరం లేదు. ఆ చెత్త సేకరించి ఒక కుప్ప పోసుకొని ఆ కుప్పలు ఈ వానపాములు తీసుకుపోయి వేసుకున్నా కూడా తింటాయి. కాకపోతే కోళ్ళు అవి ఇవి తవ్వుతాయి, ఆ తవ్వకుండా ఏదైనా కట్టుకొని ఉంటే సరిపోతుంది.
జాగ్రత్త పడాలి. ఇది చూస్తున్నాము, గడ్డి ఉన్నది, టేకు ఆకులతోటి పెండతోటి మీరు కలిపి సహజంగా ఎరువు తయారు హ్యాచరీ వర్మి హ్యాచరీ వానపాములు సప్లై ఉద్దేశంతో.
ఇది హ్యాచరీ కింద దీన్ని ఉపయోగిస్తాను, వర్మి హ్యాచరీ లాగా ఉపయోగించి ఎవరికి ఉన్నా కూడా వానపాములు మనం సరఫరా ఇస్తాను. మంచి మేలైనవి, మంచి ఆరోగ్యవంతమైనవి ఇస్తాను. మనం ఇచ్చినామంటే వెంటనే తయారవుతూ ఉంటాయి.
ఓకే. అంటే ఇప్పుడు ఓన్లీ పెద్దపల్లి కాకుండా మిగతా ప్రదేశాల్లో ఎవరన్నా ఆసక్తి ఉన్న రైతులు మీకు ఫోన్ చేసినా మీరు సప్లై చేస్తా అనుకున్నారా?
ఇప్పుడు ఆర్టీసీ నుంచి కూడా కొంతమంది కార్గో ఉన్నది కదా ఆర్టీసీలో, మంచిర్యాల వాళ్ళు వాళ్ళు అడిగితే ఆ పెద్ద పిల్ల చేస్తే వాళ్ళు తీసుకుంటారు అక్కడ.
తీసుకుంటారు. అంటే ఆ ప్లానింగ్ కూడా ఉన్నారు అన్నట్టు.
కాకపోతే వాళ్ళకి కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది, అందుకని ఎక్కువ బ్యాగ్ కాస్ట్ అవుతుంది. అట్లా కాకుండా ఒక ఐదు నుంచి పది క్వింటాళ్ళు కనుక వాళ్ళు ఆర్డర్ చేస్తే అక్కడికి మనమే డెలివరీ చేస్తాం అట్లా.
డెలివరీ చేస్తాను. కానీ అట్లనే ఇప్పుడు కొందరు వానపాములు కూడా వేరే, ఇప్పుడు వేరే డిస్టిక్ అంటే ఎర్రలు వేరే డిస్టిక్ కూడా
ఇచ్చిన నేను కొమరం భీము ఆసిఫాబాద్ జిల్లాలో కూడా ఇచ్చిన, కాగజ్ నగర్, కౌటాల అంత చివర అంటే మహారాష్ట్ర ప్రాణహిత బార్డర్ వరకు కూడా మనం తీసుకుపోయి ఇచ్చుడు జరిగింది అక్కడ.
కౌటాలు అదే. సప్లై చేశారు కాబట్టి ఇప్పుడు కూడా మీరు ఇచ్చేటందుకు సిద్ధంగా ఉన్నారు అన్నట్టు.
ఆ, సిద్ధం. ఇవన్నీ ఎర్రలే, కొన్ని లక్షల ఎర్రలు ఉంటాయి ఇందులో ఇప్పుడు మనం తీస్తే.
అదే చూస్తున్నాం, అప్పటి నుండి గమనిస్తున్నాం, మంచిగానే ఉంది.
ఉమ్, ఉమ్,
కా పెండ ఇది మన పశువుల పేడ నుండి చివికిన పేడ నుండి తయారు చేస్తారు కాబట్టి మంచి పోషకాలు ఉన్న ఎరువు తయారవుతుంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్.
అట్లనే ఇప్పుడు ఇది ఎన్ని రోజులు పడుతుంది ఎరువు తయారు చేస్తానికి?
సాధారణంగా ఎరువు తయారు చేయడానికి అరవై రోజులు, డెబ్బై రోజులు, వంద రోజులు అని చెప్తారు.
ఉమ్,
కానీ ఆ అరవై రోజులలో అయింది, నలభై రోజులలో అయింది, వంద రోజులలో అయిందంటే అందులో ఉన్న వానపాముల శాతాన్ని ఉన్న మనం వేసిన పదార్థాన్ని బట్టి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇదైతే ఆల్రెడీ చివికిపోయి ఉన్నది కాబట్టి వెంట వెంటనే తింటాయి.
ఉమ్,
మళ్ళీ ఇవి నా దగ్గర వానపాములు అధిక మొత్తంలో ఉన్నాయి కాబట్టి యాభై అరవై రోజులలో అవుతుంది.
ఉమ్.
అదే కొత్త వాళ్ళు కొంచెం తక్కువ క్వాంటిటీలో ఎర్రలు వేస్తారు కాబట్టి ఫస్ట్ టైం వాళ్ళకు రావడానికి వంద రోజులు పట్టచ్చు.
వంద రోజులు పడుతుంది, కనీసం మూడు నెలలు అయితే పట్టాలి.
ఉమ్. ఆ, పడుతుంది.
అంటే వీటి వానపాములు ఎక్కువ ఉండి చివికన ఎరువు ఎక్కువ ఉంటే మనకు అదే ఇగో వానపాములు పెద్ద సైజులో కూడా ఉన్నాయి మంచిగా.
ఉమ్. ఇవన్నీ వానపాములు. ఉమ్. ఉన్నాయి, ఆరోగ్యంగా ఉంటాయి, యాక్టివ్గా ఉంటాయి.
ఆ,
మీరు వేసిన ఇంకొకటి ఏంటంటే రైతులు తోటలలో ఉన్నోళ్ళు ఆ, తయారు చేసుకోవాలనుకున్నప్పుడు మాకు షెడ్డు లేదు, అది లేదు అనుకుంటారు.
ఉమ్,
ఇప్పుడు మామిడి తోట ఉంది, చెత్త అంతా ఒక చోట కుప్పేసుకొని ఒక చెట్టు చుట్టూ కానీ ఎక్కడైనా వేసుకొని ఇక్కడ నుంచి ఒక వెయ్యి వానపాములు, ఒక ఐదు వందల వానపాములు తీసుకొని ఆ తోటలో వేసి రోజు నీళ్ళు పెట్టుకుంటే అదే ఆకు అక్కడనే తయారవుతుంది.
ఉమ్, ఉమ్.
మళ్ళీ మీరు కన్స్ట్రక్షన్ బెడ్ అవన్నీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే పిట్టలు అవి పందికొక్కులు అవి తోడకుండా చీ- కోళ్ళు అవి ఏం లేకుండా కొంచెం చూసుకొని కొంచెం కవర్ చేసుకుంటే ఎక్కడ కుప్ప వట్టి ఓపెన్ ప్లేస్లో అది మండు టెండలైనా సరే, ఇప్పుడు మేలో కూడా మీరు తా- ఇది మే- ఇప్పుడు ఏప్రిల్ మేలో కూడా ఉంటాయి ఇంతే ఆరోగ్యంగా.
ఆ, చీమలు, ఎలుకలు, చీమలు. ఉమ్.
మీకు ఇట్లా షెడ్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. చెట్టు కింద ఈ వానపాము తీసుకుపోయి వేసుకుంటే అయిపోతుంది.
అంటే వీటికి రెగ్యులర్ వాటరింగ్ ఉంటుంది కదా, అంటే అంటే డైలీ ఎన్ని ఎన్ని రోజు ఎన్నిసార్లు కొడతారు?
వాటర్ కంపల్సరీ కొట్టుకోవాలి. అట్లేం లేదు, ఇక్కడ ఉన్న తేమ ఈ మాత్రం చేతికి ఇట్లా తడి అంటే మనం తేమ ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ నీళ్ళు కూడా అవసరం లేదు.
ఉమ్. ఆ తేమను మెయింటైన్ చేయాలంట.
ఇదే ఇప్పుడు మీరు పట్టుకున్న తేమ బట్టి.
అట్లాగే ఇప్పుడు ఏమన్నా ఇందులో ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా మీకు వచ్చినాయా? అంటే తయారు చేసే టైంలో కానీ,
ఈ ఇబ్బందులు అంటూ ప్రత్యేకంగా ఏమున్నాయి అంటే పెండతో చేసేది అది పోతే అవే తింటాయి.
అంటే ఈ ముడి పదార్థాలు దొరకట్లో ఏమన్నా ఇబ్బందా, లేకపోతే ఖర్చు ఇన్స్
ఆ, ఇది ఖర్చు అయితే పెరిగింది. ఇప్పుడు ఎట్లా లేబర్ కాస్ట్ బాగా పెరిగిపోయింది.
ఉమ్, ఆ, ఆ, అదే
ఒక కూలి విలువలంటే ఐదు వందలకి తక్కువ లేదు. ట్రాన్స్పోర్ట్ పెరిగింది, దాన్ని బట్టి ఉంటుంది. కాకపోతే మనం దీన్ని ఏంటంటే ఒక హ్యాచరీ లాగా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి కంటిన్యూ చేస్తాను.
కొద్దిగా ఇబ్బంది ఉంటలేదండి.
మనకి మెయిన్గా ఎర్రలు ప్రాథమికంగా దీన్ని ఏంటంటే ఇక్కడ నుంచి ఎర్రలు ఎక్కువ సప్లై అయితే దాని ద్వారా వర్మి కంపోస్ట్ ఉత్పత్తి అవుతుంది కాబట్టి మనం వర్మి కంపోస్ట్ ఇస్తున్నాం.
ఓకే. ఉమ్,
అట్లా ఎర్రలు ఉత్పత్తి చేయాలంటే కంపల్సరీ అందులో నుంచి వర్మి కంపోస్ట్ రావాల్సిందే కాబట్టి అట్లా.
ఓకే. ఉమ్, కంపల్సరీ అదే.
ఉమ్.
ఓకే ఓకే అండి.
ఉమ్.
ఇంకా వీటి గురించి ఏమన్నా మీరు చెప్పదలుచుకున్నది?
ఏంటంటే ఇప్పుడు ఎక్కడైనా వర్మి కంపోస్ట్ తయారు చేయాలి, సేంద్రియ ఎరువు తయారు కావాలి వర్మి కంపోస్ట్ అంటే ప్రధాన భూమిక ఎర్రలది.
ఉమ్,
మీరు ఎన్ని షెడ్ కట్టి ఎంత నీట్గా చేసి ఎంత చెత్త సేకరించి ఎన్ని చేసినా అందులో వేసే వానపాములు ఆరోగ్యవంతంగా ఉండాలి.
ఉమ్, ఉమ్.
తర్వాత సాంద్రత ఉండాలి వాటికి. ఒక స్క్వేర్ ఫీట్లో ఒక స్క్వేర్ మీటర్లో కనీసం వెయ్యి పిల్లలు వేయాలి ఫస్ట్ వేసేటప్పుడు.
ఎక్కువ ఉండాలి, వెయ్యి పిల్లలు కంపల్సరీ అది.
మీరు తక్కువ వేసి వర్మి కంపోస్ట్ తయారు చేయాలనుకుంటే అది కావు.
ఉమ్,
ఎందుకంటే కొంత తినేలోపు ఆ తిన్నది గడ్డ కడుతుంది, వీళ్ళు నీళ్ళు కట్టేసరికి అందులో ఎర్రల పర్సంటేజ్ పెరగదు.
ఉమ్, ఉమ్,
దానికి సరిపడా ఎర్రలు ఉన్నప్పుడు అవి తింటా ఉంటే మీకు తినేది తెలుస్తుంది, దాని ప్రకారం పద్ధతి మెయింటైన్ చేయగలుగుతారు.
ఉమ్,
కానీ ఓ వెయ్యి వానపాములు అక్కడ వందను నూట యాభై రెండు వందలు వానపాములు వేస్తే మీకు దాని ప్రొడక్షన్ అంత కనబడదు, తర్వాత ఫెయిల్ అవుతారు.
ఉమ్. క్వాలిటీ ఉండదు. ఫెయిల్ అవుతుంది, క్వాలిటీ ఉండదు.
ఫెయిల్ అవుతారు, మేము వేసినాం కానీ తయారు కాలేదంటారు.
ఉమ్,
దానికి కారణం ఏంటంటే దానికి సరిపడా వానపాములు వేయకపోవడం.
వేయకపోవడం. పా- ఆహారం ఎంత వేసినా కానీ తయారుగా అవుతందుకు కంపల్సరీ వానపామను.
వానపాముల సాంద్రత బరాబర్ ఉండాలి. ఒక స్క్వేర్ మీటర్కి ఒక వెయ్యి పిల్లలు వేయాలి మనం స్టార్టింగ్ చేసేటప్పుడు.
ఉమ్, ఉమ్,
అట్లా వేస్తే ఏమవుతుందంటే, ఇది నేను చెప్పేది కాదు, వ్యవసాయ శాఖ వాళ్ళు శాస్త్రవేత్తలు మనకు అప్పటి నుంచి చెప్పింది, మొదటి నుంచి చెప్పింది కూడా ఒక స్క్వేర్ మీటర్లో వెయ్యి అట్లా పిల్లలు వేయాలి, వేస్తే మంచిగా తయారవుతుంది అని చెప్తారు.
ఉమ్. ఓకే. వెయ్యి
మెయిన్ ఏంటంటే ఖర్చు పెట్టుకోకుండా షెడ్ కానీ పిట్లు కానీ ఏం లేకుండా పోకుండా రైతు తనకు చెత్త ఉన్నది, ఇప్పుడు అరటి తోట ఏదో ఉంది కోసేసారు అనుకో, అంత తులు తులు చేసి ఆడేసి అందులో తీసుకుపోయి ఒక ఐదు వందల పిల్లలు ఒక వెయ్యి పిల్లలు పెడితే అవి ఒక క్వింటాలు రెండు క్వింటాలు, ఇప్పుడు క్వింటాలు వెయ్యి నుంచి పన్నెండు వందలు ఉన్నది, వాళ్ళకి ఖర్చు తప్పుతుంది.
భారీ మొత్తంలో పోకుండా ఉమ్, ఉమ్, ఏరు.
ఒక వెయ్యి పెడితే మీకు పది క్వింటాలు ఎరువు మీ ఇంటి దగ్గర తయారు కావచ్చు, అట్లా మీ తోటలో తయారు కావచ్చు.
అవునవును, అది ఉమ్, తీసుకోవాలి.
ఇప్పుడు మీరు ఇక్కడ ఎక్కడన్నా తీయండి, ఏ ప్లేస్లోనన్నా తీయండి, వర్మీ కంపోస్ట్ అంటే ఎర్రలేదు, ఇట్లా ఉండాల్సిందే.
అదే అదే. ఉమ్, అదే అదే.
మీకు ఎర్ర లేకుండా ఇది ఉండదు.
ఉమ్,
ఇది ఆల్రెడీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తిన్నది, ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీస్తే మనం ఆల్రెడీ మెయిన్గా మిద్దె తోటలకు కానీ వాళ్ళకి కానీ ఇవ్వగలుగుతున్నాం.
ఉమ్. ఎరువు. ఉమ్,
రైతులు కూడా నర్సరీలకు ట్రైలలో పెంచుకునే నర్సరీలు ఉన్నాయి. ఇప్పుడు నర్సరీలు ముందు నార్మల్ రైతు స్థాయిలో ట్రై పెంచుకుంటారు.
ఉమ్, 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 ఉమ్.
మన కునారం ఉన్నారు, బంతి తోట పెట్టారు, మన దగ్గరకు వచ్చి తీసుకున్నారు.
అదే నారు తయారు చేసేటప్పుడు.
పుచ్చనారు కూడా తయారు చేసుకున్నారు, పుచ్చనారుకి ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయారు.
ఉమ్,
వాళ్ళు చెప్పారు డిఫరెన్స్, మీ దగ్గరికి వెళ్ళి కొంచెం తీసుకుపోయినా నేను ఆ మొక్కలకి ఈ మొక్కలకి చా అంటే తక్కువ పడితే మళ్ళీ ఏం రావాలని రాలేదు, రాకుండా పెంచిన వాటికి వీటికి చాలా డిఫరెంట్ ఉన్నదన్న అని చెప్పింది.
ఉమ్, ఉమ్. తేడా ఉంటుంది. ఓకే అండి, thank you Shyam గారు, మీకు అమూల్య సమయాన్ని మాకు కేటాయించి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
నమస్తే. వ్యవసాయ రంగంలో ఆధునిక పద్ధతుల గురించి, వ్యవసాయ రంగంలో సూచనల గురించి, మేలైన సలహాల కోసం SAGUBATA యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఇది ఏం చెట్టు కింద ఇది? అదేనమ్మా, చింత చెట్టు కదా? వేప చెట్టు.
Thank you.
bonsai చేద్దామని.
Thank you.
ఆ?